అందరికీ నమస్కారం. ఈ రాశుల అమ్మాయిలు అత్తమామలకు అదృష్టం తీసుకు వస్తారు. భర్తను అమితంగా ప్రేమిస్తారు. వదిలి వెళ్లడానికి ఇష్టపడరు. ప్రతి ఒక్కరూ జీవితానికి ఒక తోడు ఉండాలని అనుకుంటారు. వారిని ప్రేమించే వారు ఉండాలని, వారికి సపోర్ట్ ఇచ్చేవారు ఉండాలని కోరుకుంటారు. కోరుకున్న వ్యక్తి జీవితంలోకి వస్తే ఆ ఆనందమే వేరు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నాలుగు రాశుల అమ్మాయిలు ఎప్పుడు వారి భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోరు. రాశుల ఆధారంగా మనం చాలా విషయాలను తెలుసుకోవచ్చు. రాశుల ఆధారంగా ఒక మనిషి వ్యక్తిత్వం తీరు ఎలా ఉంటుందో చెప్పడమే కాక భవిష్యత్తు ఎలా ఉంటుందో కూడా చెప్పవచ్చు. ప్రతి ఒక్కరూ జీవితానికి ఒక తోడు ఉండాలని అనుకుంటారు. వారిని ప్రేమించే వారు ఉండాలని, వారికి సపోర్ట్ ఇచ్చేవారు ఉండాలని కోరుకుంటారు. కోరుకున్న వ్యక్తి జీవితంలోకి వస్తే ఆ ఆనందమే వేరు, సంతోషంగా జీవితాంతం గడిపేయవచ్చు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నాలుగు రాశుల అమ్మాయిలు ఎప్పుడు వారి భర్తను విడిచిపెట్టి వెళ్ళిపోరు. పైగా వారు అత్తమామలకు లక్ష్మీదేవిని తీసుకువస్తారు. అత్తవారింటికి ఈ రాశి అమ్మాయిలు అడుగుపెడితే ధనం, సంతోషం ఉంటాయి. కుటుంబమంతా దేనికి లోటు లేకుండా ఉంటుంది. మరి ఆ రాశుల వారి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశుల అమ్మాయిలు అత్తమామలకు అదృష్టం తీసుకువస్తారు. సిరి సంపదలకు లోటు ఉండదు. 1. కర్కాటక రాశి. కర్కాటక రాశి అమ్మాయిలు ఎప్పుడూ భర్తకు సపోర్ట్గా ఉంటారు. ఈ రాశి అమ్మాయిలు అత్తమామల ఇంటిలోకి అడుగుపెట్టగానే డబ్బు ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. భర్త సంతోషంగా ఉండాలని ప్రతి విషయాన్ని వారి దగ్గర ఉంచి చూసుకుంటారు. అత్తమామల నుంచి కూడా గౌరవం, ప్రేమ వస్తాయి. 2. మకర రాశి. మకర రాశి అమ్మాయిలు ప్రతి ఒక్కరి మనసును గెలుచుకుంటారు. ఈ రాశి అమ్మాయిలు ఏమాత్రం భర్తను విడిచిపెట్టి ఉండలేరు. ఎలాంటి కష్టమైన పరిస్థితి వచ్చినా భర్తకు అండగా నిలుస్తారు. వారిని మోటివేట్ చేస్తూ ఉంటారు. పైగా ఈ రాశి అమ్మాయిలకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా ఎక్కువ. 3. కుంభరాశి. కుంభరాశి అమ్మాయిలకి చాలా శక్తి ఉంటుంది. ఈ రాశి అమ్మాయిలు భర్తకు ఎప్పుడూ సపోర్ట్గా నిలుస్తారు. భర్త జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్లాలని అనుకుంటారు. అందుకోసం వారు చేయగలిగినంత చేస్తారు. కుంభరాశి అమ్మాయిలు బాధ్యతలను కూడా సక్రమంగా పూర్తి చేస్తారు. 4. మీనరాశి. మీనరాశి అమ్మాయిలను పెళ్లి చేసుకుంటే కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఈ రాశి అమ్మాయిలు అత్తవారింటికి అడుగుపెట్టగానే అక్కడ సానుకూల శక్తి వ్యాపిస్తుంది. ఈ రాశుల అమ్మాయిలు పెళ్లి తర్వాత భర్తకు ఎంతో అదృష్టాన్ని తీసుకొస్తారు. డబ్బు కొరత నుంచి కూడా కుటుంబాన్ని బయటపడేస్తారు. ఇలా సంతోషంగా ఉంచుతారు.